<laughs> సార్, ఒక క్వశ్చన్. ఇది Dilraju గారి తరపున, యాక్చువల్లీ మా అందరి టీం తరపున. ఏఐ లేనప్పుడు మీరు ఫస్ట్ మీకు <laughs> సార్ నాకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు నన్ను మాట్లాడించకని. సో యా, సో ఏఐ లేనప్పుడు మీరు సుమోలు పేల్చేశారు, కార్లు <laughs> లేపేశారు. ఇప్పుడు ఏఐ ఉంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అందరికీ వినాలని ఉంది సార్.
Thank you అందరికీ. ఈరోజు ఒక తెలియని ఒక ఎమోషన్ ఇది. దాని గురించి చెప్పేదానికన్నా ముందు ఎక్కడో చాగల్లో పుట్టిన నేను, నా అభిమాన దర్శకుడు రాఘవేంద్ర గారు, ఆయన నాకే కాదు నా ముందున్న డైరెక్టర్లందరికీ ఒక ఇన్స్పిరేషన్, ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఆయన ఒక లెజెండ్. ఆయనతో కలిసి స్టేజ్ పంచుకోవటం ఒక చాగల్లు కుర్రోడుగా నా మనసులో ఏదో తెలియని ఒక ఆనందం ఉంది. Thank you sir, మా అందరికీ సినిమాని నేర్పించారు మీరు సినిమాల ద్వారా. Thank you, thank you sir. ఇంకా రాజన్న, లార్వెన్ అంటే చాలామందికి తెలియదు, లార్డ్ వెంకటేశ్వర అని ఏ తనకి, రాజన్నకి, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ వెంకటేశ్వర స్వామి స్పెషల్గా ఇంకొంచెం ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు. అలాగే ఆయన పేరు మీద పెట్టిన అన్ని బిజినెస్లు సక్సెస్ అయినాయి. ఇది కూడా పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు సుమోలు బదులు ఏం లేపాలనేది అందరం కూర్చుని ఆలోచించి గురువు గారితో చెప్తా మీకు. Thank you, thank you very much నన్ను ఇన్వైట్ చేసినందుకు. ఆల్ the best Shirish అన్న, love you, thank you, thank you sir.
Lord Venkateswara అనేది తెలవంగానే నీకు ఎంత భక్తి ఉందో అర్థమైంది. ఏడుకొండల వాడిని నమ్ముకున్న వాళ్ళకి విజయాలే తప్ప అపజయాలు ఉండవు. కనుక all the best for the contribution for the future generation.
Thank you, thank you very much sir. Thank you.